హాయ్ అండి అందరికీ, welcome to Udayas world. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈ వీడియో అయితే చాలా రోజుల క్రితం తీసిన వీడియో అనమాట. ఇప్పుడు పోస్ట్ చేయాలనిపించింది, పోస్ట్ చేస్తున్నాను. చూసారు కదా, వేడి వేడిగా చేసిన ఉప్మా అనమాట. చాలామందికి ఎందుకో ఉప్మా అనగానే ఇష్టం ఉండదు, అసలు ఉప్మా అనగానే పారిపోతారు, అలా ఉంటారు. మా ఇంట్లో కూడా అంతే. నేను ఎప్పుడైనా టూ మంత్స్కి ఒకసారి ఉప్మా చేస్తే కూడా తినడానికి ఇష్టపడరు అనమాట. ఎంత బాగా చేసినా క్యారెట్స్, పీస్, జీడిపప్పు ఇలా ఎన్ని విధాలుగా వేసి చేసినా ఉప్మా అయితే తినడానికి ఇష్టపడరు అనమాట. కానీ ఎలాగోలాగా పెట్టేద్దామని అయితే చేశాను. ఎర్లీ డిన్నర్ అనమాట. ఇప్పుడు టైం అయితే సిక్స్ థర్టీ అవుతుంది. చూసారు కదా మా పాప తలలో ఫ్లవర్స్, అసలు జడలో ఫ్లవర్స్ భలే క్యూట్గా పెట్టుకుంది. నేను కిచెన్లో ఉన్నాను, వచ్చేటప్పటికి జడలో పూలు అయితే ఇలా పెట్టుకుంది. ఏంటమ్మా ఇలా పెట్టుకున్నావంటే, బాగున్నాయి కదా, నేను నాకు ఇష్టం అలాగే పెట్టుకోవాలనిపించింది పెట్టుకున్నాను అందనమాట. సో నేను కిచెన్లో వంట చేసే లోపల మా పాప అయితే ఇలా స్నానం చేసి వచ్చి ఈవినింగ్ ఎర్లీగా దీపం పెట్టేసింది. తన బుజ్జి బుజ్జి హ్యాండ్స్తో అలా చేస్తూ ఉంటే నాకైతే చాలా హ్యాపీనెస్ అనమాట. నాకే కాదు, ఏ ఇంట్లో అయినా సరే పిల్లలు ఇలా చేస్తూ ఉంటే మనం చెప్పకుండానే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సమ్ టైమ్స్ నేను చెప్తూ ఉంటాను, అమ్మ స్కూల్కి వెళ్ళేటప్పుడు దండం పెట్టుకోవాలి, షూ వేసుకోకముందే ముందు దండం పెట్టుకొని తర్వాత రెడీ అవ్వాలి, అలా చెప్తూ ఉంటాను. అలా చెప్పి చెప్పి ఏమో తనకు అలవాటు అయిపోయిందనమాట. చక్కగా చేస్తుంది పూజ అయితే. చూసారు కదా, అసలు నేను కిచెన్లో నుంచి బయటకు వచ్చేటప్పటికి దేవుడి దగ్గర అన్ని పూలు ఇలా పెట్టేసి ఇలా మొత్తం చేస్తుంది అనమాట. కానీ కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్తాను. ఆ విషయంలో అయితే భయమేస్తూ ఉంటుంది తనకి, మ్యాచ్ బాక్స్తో ఇట్లా పెట్ట దీపం పెట్టడం వస్తా లేదా అని చెప్పి. ఇప్పుడైతే అలవాటు పడిపోయింది. చక్కగా దీపం పెట్టేసి అందరికీ హారతి ఇచ్చి గంట కొట్టి చాలా బాగా చేసిందనమాట. నేనైతే షాక్ అయ్యాను, అసలు ఏంటి ఇంత చేంజ్ వచ్చింది అని చెప్పి. అసలు ఆ జడలో పూలు చూసారా, ఇదైతే హైలైట్ అనమాట. నాకు ఎందుకో అసలు చాలా ఫస్ట్ ఫన్ను నవ్వొచ్చింది. నవ్వితే ఇంకేడుస్తుంది, లేకపోతే తన మూడు డిసప్పాయింట్ అవుతుందని చెప్పి చాలా బాగుందని చెప్పాను నేను కూడా. ఇంకా అలాగే పెట్టుకు తిరిగింది. చూసారు కదా, తను దండం పెట్టుకొని మాకు కూడా హారతిస్తుంది అనమాట. బుజ్జి బుజ్జిగా ఇలా చేస్తే బాగా అనిపిస్తుంది క్యూట్గా. సో ఫైనల్గా అయితే ఎర్లీ డిన్నర్ ఇంకా సెవెన్కి తినేస్తున్నాము. ఉప్మా వేడి వేడిగా, చట్నీ లేదా సాంబారు. నిన్నటి సాంబారు ఉన్నాయి కొంచెము, నిన్నటి సాంబార్ కొంచెం వేసుకొని కొంచెం చట్నీ వేసుకొని, పల్లి చట్నీ అనమాట. పల్లి చట్నీ చాలామందికి షుగర్ వేసుకోవడం ఇష్టమేమో, నాకు కూడా అంతే. నేను కూడా షుగర్ వేసుకొని తింటాను. నాకైతే సాంబార్ కానీ చట్నీస్ అంత నచ్చవు, కారపొడి కానీ షుగర్ కానీ వేసుకుంటాను అనమాట. మా పాప అయితే నిన్న చేసిన సాంబార్ ఉన్నాయి కొంచెం, ఇంకా సాంబార్ వేసుకొని తింటుంది. సో ఇదనమాట వీడియో అయితే. హోప్ మీ అందరికీ నా వీడియోస్ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, షుగర్ కూడా చాలా లెస్ క్వాంటిటీ అనమాట. అది కూడా బ్రౌన్ షుగరు. మోస్ట్లీ అసలు తినడం అయితే మానేసాము షుగరు. సో ఇంక ఇప్పుడు ఉప్మా కాబట్టి కొంచెం.